ఒకసారి ఒక తుమ్మెద, కొంతమంది వినుంటారు ఈ శ్లోకాన్ని, సాహిత్యం తెలిసిన వాళ్ళు దాదాపుగా వినుండొచ్చు ఈ శ్లోకాన్ని. ఒక తుమ్మెద ఏం చేస్తోంది అని అంటే ఒక కమలం లోపలికి వెళ్ళింది. ఆ కమలం లోపలికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నది. అప్పుడు ఏమైంది, ఇది ఆ కమలంలో ప్రవేశించినటువంటి సమయం అస్తమయానికి దగ్గరగా ఉంది. ఇది లోపల ఉండేటటువంటి మకరందాన్నంతా ఆస్వాదిస్తూ ఉన్నది. ఆ ఆస్వాదన చేయడంలో దానికి కాలమే తెలియలేదు, సమయమే తెలియలేదు అసలు దానికి తెలియకుండా లోపల ఆస్వాదన చేస్తూ ఉన్నది. ఇంతలో ఏమైంది, సూర్యాస్తమయం అయిపోయింది. సూర్యాస్తమయం అయిపోగానే కమలం కాస్త మూసుకుపోయింది. ఇదంతా చక్కగా ఆస్వాదన చేసి ఇంటికి వెళ్దాం అనుకునేటప్పటికీ బయటికి వెళ్ళడానికి మార్గమే దానికి దొరకలేదు. ఎటు వెళ్ళినా ఎటు చూసినా కూడా అంధకారం, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు దానికి. ఏమైంది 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 అని చాలాసేపు ఆలోచించిన తర్వాత దానికి తెలిసి వచ్చింది, ఓ బహుశా అస్తమయం అయిపోయింది కాబట్టి నాకు బయటికి వెళ్ళడానికి అవకాశం మూసుకుపోయింది కాబట్టి ఇప్పుడు ఇవాళ ఇంకా ఇవాళ రేపొద్దున వరకు ఇంక నేను బయటికి వెళ్ళడానికి కుదరదు. మళ్ళీ.